ఉచిత వైద్య శిబిరాలను పేదలు వినియోగించుకోవాలి. సంతానం లేని దంపతులకు ఉచిత వైద్య శిబిరం ఉపయోగం. విలువైన వైద్యాన్ని పేద ప్రజలకు అందించేందుకే శిబిరం ఏర్పాట్లు చేయడం జరిగిందని మేనేజింగ్ డైరెక్టర్ అనిల్ కుమారు, డాక్టర్ గౌతమ్ తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని మదర్ తెరిసా విగ్రహ సమీపంలోని ప్లాస్ హాస్పిటల్లో ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా ఉచితంగా ఐవీఎఫ్ మెడికల్ కౌన్సిలింగ్ క్యాంపు జరిగింది. శిబిరంలో పాల్గొన్న వారికి ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా ఆడవారికి స్కానింగ్ చేయడం, ఉచితంగా మగవారికి వీర్యకణాలు చూడటం జరిగిందని, ఈ ఉచిత వైద్య శిబిరానికి వచ్చిన వారికి వైద్యం ఎంతో ఖర్చుతో కూడుకున్నట్లయితే వారికి రాయితీ ఇవ్వడం జరుగుతుందన్నారు. పిల్లలు కాని వారికి ఎవరిలో ఏ లోటు ఉందో తెలియజెప్పే వారి కుటుంబంలో సుఖ సంతోషాలతో జీవించేలా చూడడమే ముఖ్య ఉద్దేశం అన్నారు. అందుచేత ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని డాక్టర్ గౌతమ్ తెలిపారు. డాక్టర్ సోఫియారాణి, పావని, స్టాలిన్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు doctor Gautam, Prime Plus Fertility Centre medical director అండి. ఈరోజు మా మొదటి వార్షికోత్సవం సందర్భంగా మేము ఉచిత ఇన్ఫర్టిలిటీ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్లో ఎందుకు మెయిన్గా ఉద్దేశం ఏంటంటే, మన పేద ప్రజలు ఎవరైతే ఉన్నాయో ఈ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అనేవి కొంచెం కాస్ట్లీ ట్రీట్మెంట్స్ లాగా ఉన్నాయండి. కాబట్టి పేద ప్రజలు చాలామంది పిల్లలు లేని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళని ఐడెంటిఫై చేసి పేదలకు ఈరోజు ఈ క్యాంప్లో వచ్చిన వాళ్ళకి ఉచితంగా వైద్యము, ఉచితంగా స్కానింగ్ చేయడం ఆడవాళ్ళకి, తర్వాత మగవాళ్ళకి వీర్య కణాలు ఉన్నాయా లేదా అని సెమెన్ అనాలిసిస్ అనేది ఉచితంగా చేయడానికి ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఈ క్యాంప్ ద్వారా వచ్చిన వాళ్ళకి కూడా మనం ఐవీఎఫ్లో ఏదైతే ఖర్చు ఎక్కువ అవుతుందో ఐవీఎఫ్లో దాంట్లో కూడా మనం రాయితీ ఇవ్వడానికి కూడా సుముఖంగా ఉన్నాం. నిజమైన అర్హమైన వాళ్ళకందరికీ కూడా మన వైద్యంలో ఖచ్చితంగా మనము తగ్గించుకొని వాళ్ళ ఇంట్లో సంతోషంగా వాళ్ళ హ్యాపీగా ఉండడానికి కోసమే మనం ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. దీన్ని ఈ క్యాంప్ ద్వారా వచ్చిన వాళ్ళకి, ఈ క్యాంప్ వచ్చిన వాళ్ళకందరికీ కూడా స్కానింగు, వీర్య కణాల పరీక్ష ఉచితంగా చేయడం జరుగుతుంది. తర్వాత ఐవీఎఫ్లో కూడా పదహైదు వేల వరకు మనం వాళ్ళకి డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ క్యాంపుకి వచ్చి అందరూ ఈ క్యాంప్ని వినియోగించుకోవాలనేసి కోరుతున్నాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.